ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే నూరు దినాలైంది ఈ ప్రభుత్వం వచ్చి మనం ఏం చేశాం అనేది ముందు ప్రభుత్వంలో అరాజక పాలన దౌర్జన్యాలు భూ ఆక్రమణ భూములు పేరుతో ఉంటే వన్ బీళ్ళు ఎంఆర్ ఆఫీసులు ఇష్టం వచ్చినట్లు చేసుకోవటము పనులు ఎన్ఆర్జీస్లో పనులు లేకపోయినా డబ్బులు డ్రా చేయటము పోలీసు వ్యవస్థను నిర్వీనం జీవితము ఏ విధంగా ఉండింది రాష్ట్రం అనేది మీకు తెలుసు ఈరోజు ఈ నాలుగు నూరు దినాల్లో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వ్యవస్థలంతా కూడా ఇప్పుడిప్పుడు కొంచెం సెట్రైట్ అవుతున్నాయి ఒక దినంలో ఏం మనము మ్యాజిక్ ఏం చేయలేము డబ్బులు ఒక రూపాయి లేదు విశాఖపట్నంలో ఐదు వందల కోట్ల రూపాయలతో గవర్నమెంట్ ప్రజల డబ్బుతో ఆయన బిల్డింగ్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింటే విశాఖపట్నం వెళ్ళి ఆ బిల్డింగ్ ఖర్చు ఐదు వందల కోట్లు ప్రభుత్వ డబ్బు ప్రజల డబ్బు ప్రజల డబ్బు ఎందుకంటున్నానంటే మీనైనా నేనైనా అందరం ట్యాక్స్ కట్టాం అగ్గిమెంట్ పైన కూడా ట్యాక్స్ ఉంది ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా రామారావు గారు ఉండొచ్చు కిరణ్ కుమార్ ఉండొచ్చు చంద్రబాబు ఉండొచ్చు రాజశేఖర రెడ్డి ఉండొచ్చు ఎవరు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ బాధ్యత ఏమంటే ఇంటి పెద్ద డబ్బులు ప్రభుత్వం ప్రజలు ఏదైతే డబ్బు కడతామో మనము ఆ డబ్బుని ఎట్లా వినియోగించాలనేది బాధ్యత ముఖ్యమంత్రి ఉద్యోగం మనం సొంత బిల్డింగ్లు కట్టుకునేదానికి కాదు ప్రజల డబ్బుతో ఐదు వందల కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టాడాడు జగన్మోహన్ రెడ్డి గారు రుచికొండ దగ్గర మొన్న మీరు ప్రజలు వేసి ఉంటే అటువై కూర్చోండు విశాఖపట్నంలో మీరు ఓడిచ్చినారు కాబట్టి ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏం చేయాలో అర్థం కావటం లేదు ఏం చేయాలి ఇప్పుడు దాన్ని ఆ బిల్డింగ్లో ఇంకా హోటల్కో దేనికో దానికి ఇవ్వాలి సో ఈ విధంగా ప్రజల డబ్బును ఈ విధంగా చేయటం జరిగింది అప్పుడు ప్రభుత్వంలో ఇంకా ఇంకా లోకల్ అట్లా గురంగొండ మండలంలో మేము ఉండేటప్పుడు మేము కానీ మా నాయన ఉండేటప్పుడు కానీ మా అన్న ఉండేటప్పుడు కానీ చేసిన పనులు తప్ప ఒక ఊర్లో కొత్తగా బలా పని చేశారని చెప్పమని చెప్పండి ఐదు ఐదేళ్ళైతే ఒక సబ్స్టేషన్ ఏమన్నా పెట్టినారా కొత్తది గురంకొండ మండలంలో ఎక్కడ ఉంది ఒక సబ్స్టేషన్ చెప్పండి రైతులకు సంబంధించి ఎక్కడ పెట్ట ఏదో కాలం గడుపుకున్నారు తనుగొండ గురంగకొండ రోడ్డు డబుల్ రోడ్ మన టైంలో చేయటం జరిగింది ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు తర్ రోడ్లు అన్నీ మన టైంలో చేయటం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా గురవకొండ మండలానికి ఏమేమి కావాలో అన్నీ చేస్తున్నా ఇప్పుడు ఇంకా ఈ నూరు దినాలు మెగా టిఎస్సీకి బిడ్డలు చాలామంది చదువుకొని ఉద్యోగాలు లేవు ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే పదహారు వేల ఉద్యోగాలకు మెగా టీఎస్సీ అనౌన్స్ చేయటం జరిగింది ఇప్పుడు పదహారు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి దగ్గరలో తర్వాత పెన్షన్ వెయ్యి రూపాయలు ఒకే చూసి పెంచినాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు వరకు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెయ్యి రూపాయలు చేయటం జరిగింది వెయ్యి రూపాయలు చంద్రబాబు గారు దిగిపోయేటప్పుడు రెండు వేల పంతొమ్మిది మీరంతా కూడా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి కూడా మీరు మమ్మల్ని ఆదరించినారు మీరంతా కూడా మా నాయన ఫస్ట్ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై రెండు అంటే అరవై రెండేళ్ళ ముందు మా నాయన ఎమ్మెల్యే ఆ రోజు కూడా గురగొండ మా ఓట్లు వేసారు కాబట్టి మా నా అన్నకు కానీ నాకు కానీ మా నాయనకు కానీ దగ్గర దగ్గర తొమ్మిది సూళ్ళు గెలిపించినారు మీరు మమ్మల్ని మా కుటుంబానికి మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం గురగొండ గ్రామ ప్రజలకు కానీ గురంగొండలో మండలంలో ఉండే నాయకులకు కానీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం ఫస్ట్ ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచించండి నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు గ్రామాల్లో ఏం కావాలా అనేది ఆలోచించండి మళ్ళీ మనం ఏం చేసుకోవాలో ఆలోచించుకున్నాం నాయకులందరూ కూడా ప్రజలకు ఏం కావాలా ఏమేం కావాలనేది మనం ఆలోచించాలి ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో అన్నీ చేసుకున్నాం ముందుకు పోదాం కాదని లేవు కాబట్టి మనకు తాగునీ ఇబ్బంది ఉంది నేను ఇప్పుడు రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకుంటా ఎండీఏ గారితో రాళ్ళతో ఎక్కడ నీళ్ళ సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత తో కూడా మీటింగ్ పెట్టుకొని ఏ ఏ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయో మీరు కూడా ఎట్లా మీరు వచ్చినారు కాబట్టి ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మనమంతా కూడా ఇప్పుడు మాట్లాడలేదు ఓరవరు ఎక్కడన్నా నీళ్ళ సమస్య ఉన్నా ఏదన్నా ఎన్ఆర్డిఎస్లో కూడా ఇప్పుడు కొత్తగా సీసీ రోడ్లు కాలువలు శాంక్షన్ అయినాయి మన మండలానికి కూడా అవన్నీ కూడా చేసుకున్నాం ఇంకా మీరు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి చెప్పండి మనం వీలైనంత వరకు మన ప్రభుత్వము మీకోసం వచ్చిన ప్రభుత్వము కాబట్టి మనం అంతా కూడా చేసుకున్నామంతా కూడా అని తెలుగుకుంటే సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పండి ఏదన్నా నేను సమస్య ఉంటే ఆవిడ ఎత్తుకొని పోయండి ఎవరైనా మాట్లాడతారు సరేనా మాట్లాడండి మా ఒరెవరు రాసుకోండి రాసుకోండి అది సెక్రటరీలు ఎవరో పోయి చూసి అది మీరు ఏం చేయండి చూడండి కూర్చో మీకు న్యాయం చేస్తారు మీరు న్యాయం ఉంటే న్యాయం చేస్తారు చేస్తారు చాలా పదహైదు సంవత్సరాలు గడిచింది ఇప్పటి వరకు ఒక సెంటీమీటర్ కూడా వేయలేదు అక్కడ ఉన్న ఆరు కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ వచ్చేసి రోడ్లు చాలా రోజులు మాత్రం వేస్తున్నారు ప్రార్థన సార్ మాది గ్రామం సార్ చెప్పు మా గ్రామంలో పొలాల దగ్గరికి భూముల దగ్గరికి వెళ్లేదానికి రోడ్లు లేవు సార్ చాలా మంది అట్లా రోడ్లు లేనందు వల్ల భూములన్నీ అన్ని వీడిగా పెట్టుకుని ఉన్నారు సార్ చూడండి